అందరికీ షలోం. ప్రార్థన. సర్వసృష్టిని నీ దయగల మహత్తుగల వాక్కు చేత సృష్టించిన మా అదోనాయ్, కృపతో ఆవరించు ఎలోహిం, కృప బాహుల్యత గల ఎలోహిం, కృప మహదైశ్వర్యము గల అదోనాయ్, కాపాడు తండ్రి, కేడమైన ఎలోహిం, కేరూబుల మధ్య ఆసీనుడై ఉన్న ఎలోహిం, కృపా వాత్సల్యత గల తండ్రి, కాలగతులు మార్చు తండ్రి, కరుణా సంపన్నుడా, కునుకక కాపాడు ఎలోహిం, గొర్రెల కాపరి, గొర్రెల గొప్ప కాపరి, గొప్ప ఎలోహిం తండ్రి, గురువా, గొప్ప కార్యములు చేయు వాడా, గొప్ప రాజా, గొప్ప తీర్పు, గొప్పగా తీర్పు తీర్చు తండ్రి, గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన అదొనాయ్, గొర్రెపిల్లగా అయిన తండ్రి, గలిలీయుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించిన వాక్యము ప్రకారముగా మేము మమ్మల్ని మేము సరిచేసుకుని మీకు ప్రీతికరమైన, మీకు ఆమోదకరమైన ప్రవర్తన కలిగి జీవించులాగున మమ్మల్ని బలపరిచి నడిపించమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పనికిరాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా. పనికిరాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా. కుమ్మరి కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా.
మొదటి దిన వృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఈ 7వ అధ్యాయంలో ఇశ్శాఖారు గోత్రము, బెన్యామీను గోత్రముల, మరి ఇశ్శాఖారు కుమారుల గురించి, బెన్యామీను కుమారుల గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఇశ్శాఖారుకు నలుగురు కుమారులు: తోల, పువ్వ, యెషూబు, షిమ్రోను. మొదటి కుమారుడు తోల కుమారులు ఉజ్జీ, రెఫాయి, యొరియేలు, యహ్మయి, ఇబ్షాము, షముయేలు. వీరి ఇశ్శాఖారు యొక్క కుమారుల లెక్క దావీదు దినములలో 22,600 మంది వీరు వారి సంఖ్య ఉన్నట్లుగా మనము గమనించగలము ఈ అధ్యాయంలో. ఉజ్జీ కుమారులు ఎజ్రహయ, మిఖాయేలు, ఓబద్యా, యోవేలు, ఇషై. ఈ ఐదుగురు కూడా పెద్దలయ్యుండి వీరు పరాక్రమశాలులుగా ఉన్నారు. వీరికి బహుమంది భార్యలు ఉన్నారు. అయితే వీరు పెద్దలుగా పరాక్రమశాలులుగా వీరి జనాంగం ఎంతమంది సేనలో చేరే వారి సంఖ్య 36,000 మందిగా ఉన్నది. ఆ తర్వాత 80 పరాక్రమశాలులుగా 87,000 మంది ఉన్నారు. సేనకు చేరిన వారు పరాక్రమశాలులు. వీళ్ళేమో 36,000 మంది కాకుండా సేనకు చేరిన వారి సంఖ్య, పరాక్రమశాలుల సంఖ్య 87,000 మంది ఉన్నారు. బెన్యామీను కుమారులు బేల, బెకారు, యొదియా, యొదియావేలు, బేల, ఎష్బోను, ఉజ్జి, ఉజ్జియేలు, ఎరిమోతు, ఈరి, వీరందరినీ కూడా మరి బేల కుమారులు. వీరందరిలో పెద్దలు పరాక్రమశాలురు సేనకు చేరిన వారు 22,034 మంది ఉన్నారు. ఆ తర్వాత బెకేరు కుమారులు జమీరా, యోవాషు, ఎలియాజరు, ఎలియాయేనై, ఒమ్రీ, యొరిమోతు, అబియు, అనాతోతు, అలెమెతు. వీరి సేనకు చేరిన వారు పరాక్రమశాలులై సేనకు చేరిన వారి సంఖ్య 20,200 మంది. యొదియావేలు, బిల్హను, యూషు, బెన్యామీను, యెహూదు, కెనాయన, అవుతాను, తర్షీషు, అహిషహారు. వీరు సేనకు చేరిన వారు పరాక్రమశాలులు 15,200 మంది. ఇవన్నీ కూడా ఇశ్శాఖారు, బెన్యామీను వారి కుమారులు, వారి వంశముల ప్రకారంగా వారి సంఖ్య. అంత మాత్రమే కాదు, వారు యుద్ధమునకు సేనతో వెళ్ళగలిగిన వారి సంఖ్య కూడా మనము ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ఆమేన్.